దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రేమించబడినటువంటి విశ్వాసులకును ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందిస్తున్నటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము మానక తప్పకుండా దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాం. మన అను అనుదినము ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా, మన క్రీస్తు పరిచర్యని అనుసరిస్తున్న ప్రతి విశ్వాసి కూడా ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థితిలో దేవునితో అనుసంధానము కలిగి దేవుని ప్రేమని గుర్తెరిగి అనేక రకమందికి ఆ ప్రేమను పంచేవారుగా మారాలన్నది మా ప్రార్థన. మీరు మొదటి ఏ స్థితిలో అయితే ప్రభువును ప్రేమించారో తుద వరకు దాన్ని అలాగనే కొనసాగిస్తూ ప్రభు మీద ఆనుకుని ప్రభువుకు విధేయులుగా బ్రతకాలన్నది నా కోరిక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఎదురవుతున్నటువంటి కష్టమైన పరిస్థితులను బట్టి కృంగిపోక ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించేవారుగా మీరు ఉండాలన్నది నా విజ్ఞాపన. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కష్టముల గుండా బాధల గుండా వెళ్తున్నప్పుడు మనుషులు ఎవరు మనల్ని ఆదరించినను ఆదరించకపోయినను పరమందలి ఉన్నటువంటి మన ప్రియ ప్రభువు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసము తన తండ్రి దగ్గర మొర్ర పెడుతున్నటువంటి విధానాన్ని బట్టి మనం చేసిన ప్రతి అతిక్రమ ప్రతి ప్రతి అతిక్రమముల నిమిత్తమై వాటన్నిటినీ ప్రభు తుడిచిపెట్టి తన రక్తంలో మనల్ని తన రాజ్యానికి వారసులుగా చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి సందర్భాల్లో ఎదురవుతున్నటువంటి శోధనలను బట్టి మీరు కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు మన మీద చూపిస్తున్న కృపను బట్టి దురాత్మ కళ్ళు కూడా మన మీద ఎక్కువగా ఉంటాయి. అవి మనుషుల మాటల నుండి మనల్ని అటాక్ చేస్తుంటాయి. వాటి క్రియలు, వాటి కుట్రలన్నింటిని మీరు గ్రహించేవారుగా మారి దేవునితో అనుసంధానం కలిగి జీవించాలన్నదే నా కోరిక. మరి ప్రభు అలాగ మీకు సహాయం చేసి నడిపించాలని నా ప్రార్థన కూడా. మీరు దేవుని యందు అస్థిరులు కాక స్థిరులుగా మారాలి. ఇదే ఈ క్రీస్తు పరిచర్య. అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పినటువంటి మాటలను బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మనలో ఉన్న లోపాలని సరిదిద్దడానికి మన హృదయాన్ని గాయపరిచేటువంటి మాటల్ని అనేక రకమంది ద్వారా అనుమతిస్తుంటాడు. ఈ దిన నా ధ్యానాంశం కూడా అదే. నీకున్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, నీకు ప్రస్తుతం నీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం బాగా గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఏ ఒక్కరికి కూడా శోధనలు, శ్రమలు, ఇబ్బందులు, అవమానాలు లేకుండా లేవు. వారందరూ శ్రమపడి తరువాత సువర్ణముగా మారారు. ఈ దినాన శ్రమను ఎదుర్కొంటూ, బాధను ఎదుర్కొంటూ, ఇరుకుని ఎదుర్కొంటూ, ఇదిగో నీవు తప్పు చేయకుండానే ఒక నిందను అనుభవిస్తున్నావా?
మంచి చేసి కూడా తిరిగి నీకు మంచి రాక చెడుకరమైనటువంటి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయా? దాన్ని బట్టి నీ హృదయం ఎలా ఆలోచిస్తుంది? నువ్వేం ఆలోచిస్తున్నావు? ఏం నిర్ణయాన్ని తీసుకుంటున్నావు? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు కూడా ఈ భూలోకం మీద బ్రతికినప్పుడు, ఆయన సేవ చేసినప్పుడు, ఆయన జనుల మధ్య తిరిగినప్పుడు ఆయన మీద రాళ్ళు రువ్వారు. ఆయనని పట్టుకుని చంపాలని ప్రయత్నం చేశారు. ఆయన అవమానపరచాలని, ఆయన్ని కించపరచాలని, జనుల్లో ఇదిగో ఆయనకున్నటువంటి కీర్తిని ఘనతని తగ్గించాలని అనేక రకమంది ప్రయత్నం చేస్తూ వచ్చారు. మంచి చేసే నీ దేవుడని యెహోవా ఇబ్బంది పడ్డాడు. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, చాలామందికి మనలో మన మదిలో ఒక ఆలోచన మెదులుతూ ఉంటుంది. అదేంటి అని అంటే, అరే మనం మంచి చేసి భలే ఇబ్బంది పడ్డాంరా, ఇక మనం మంచిగా ఉండడానికి వీలు లేదు. మంచి చేస్తే మనకు మంచి జరగకపోవడం కాకుండా కీడులు ఎక్కువ వచ్చి పడుతున్నాయి, మనం కూడా ఇంకా చెడ్డగా మారి తీరాల్సిందే. కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్టు వీళ్ళు మనల్ని ఎలానైతే చేశారో మనం కూడా వీళ్ళని అలానే చేయాల్సిందే, వీళ్ళని రోడ్డుకు లాగాల్సిందే. మనల్ని ఎలా అయితే అవమానపరుస్తున్నారో, ఎలా అయితే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వీళ్ళని అదే రకంగా మనం చేద్దాం అనేటువంటి ఆలోచనలో నువ్వు ఉన్నావా? ఇదిగో దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో నీకున్నటువంటి ఓర్పుని, నీకున్నటువంటి సహనాన్ని, ఆయన మీద నీకున్నటువంటి ప్రేమ విశ్వాసాన్ని పరీక్షించడానికి కూడా ఏ రకమైనటువంటి శ్రమ నీ జీవితంలోకి అనుమతిస్తుంటాడు. అంటే పరిస్థితులు నిన్ను అతలాకుతలం చేస్తున్నప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోగలుగుతావు? ఎందుకంటే మరి టెస్ట్ చేయాలి కదా. ఆయన రాజ్యానికి నిన్ను వారసుడుగా వారసురాలుగా చేయాలి అని అంటే నీ సంగతి ఏందో తెలియాలి కదా ఆయనకి. నువ్వు ఎలా ఉండగలుగుతావు? పరిస్థితులు కష్టం వచ్చినప్పుడు ఏ రకంగా మారుతావు? ఇదిగో పరిస్థితులను బట్టి మారిపోయే మనిషివా, లేకపోతే ఎల్లప్పుడూ స్థిరముగా యేసు ప్రభు వైపు మాత్రమే చూసే మనిషివా అనేది ఆయనకి తెలియాలి కదా. అందుకనే ఆయన కొన్ని జటిలమైనటువంటి పరిస్థితుల్ని నీ జీవితంలోకి అనుమతిస్తుంటాడు. ఆయనకి తెలిసే వస్తాయి, ఆయనకి తెలియకుండా ఏ సమస్య రాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసిన విషయం ఏదైనా ఉంది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు హృదయ అంతరంగములు పరిశీ పరిశీలించేవాడు, పరిశోధించేవాడు నాన్న. నీకు ఒక శ్రమ అనుమతింపబడిందంటే ఆ శ్రమలో నీవు దేవుణ్ణి కీర్తిస్తున్నావా, దేవుణ్ణి స్తుతిస్తున్నావా అన్నది మొదటి చూసి, రెండు ఆ శ్రమలో నువ్వు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎటువంటివి, అవి నిన్ను దేవుడికి దగ్గర చేస్తున్నాయా లేదా లోకస్తుల వలె లోకంలో కలిసిపోయేటట్లు చేస్తున్నాయా అనేది దేవుడు పరిశీలిస్తాడు.
నీకు ఒక రకమైనటువంటి శోధన, అది అనారోగ్య సంబంధమైన పరిస్థితే కావచ్చు, ఇదిగో ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందే కావచ్చు, ఓ రకమైనటువంటి భారాన్ని నువ్వు అనుభవిస్తున్నప్పుడు ఆ పరిస్థితి నీకు రావడం కలిగిన కారణము దేవుడికి తెలియకుండా వచ్చిందనుకుంటావా? ఒకవేళ నీ సొంత ఐడియాల వల్ల నువ్వు ఇబ్బంది పడి ఉండొచ్చు, అప్పులు బాధలై, కానీ అవేవి కూడా నీకు తె నీకు మాత్రం తెలిస్తే, నాకు ఒక్కడికి తెలిసి ఉంటే సరిపోద్దులే, పక్కన వాళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం లేదని నువ్వు అనుకోవచ్చు. కానీ పైనుండి నిన్ను రెండు కళ్ళు చూస్తుంటాయి. ఆయన సమస్తమును గుర్తెరిగిన వాడన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏది ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కటి ఆయనకి స్పష్టంగా తెలుస్తుంది. ఈ దినాన వాక్యాన్ని వింటున్న నీవు గ్రహించవలసిన విషయం ఏంటంటే, నీ జీవితంలోకి ఏ మేలు వచ్చినా అది దేవుడికి తెలియకుండా రాలేదు. ఏ ఆశీర్వాదం వచ్చినా అది దేవుడి దగ్గర నుంచి రాకుండా లేదు. ఏ శ్రమ వచ్చినానో అది దేవుడి పర్మిషన్ లేకుండా నీ జీవితంలోకి రాలేదు. ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేసుకున్నటువంటి పనులను బట్టి అవి వస్తాయి. కానీ వాటిని తీసేయాలన్నా కానీ దేవుడి దగ్గరే ఉంటుంది, వాటిని ఉంచాలన్నా కానీ దేవుడి దగ్గరే ఉంటుంది. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు ఏ రకమైనటువంటి ఆలోచన ఆలోచిస్తున్నావు, ఏ రకమైనటువంటి ఆ స్థితిలో ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు అనేది దేవుడు పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైన పౌలు సేవలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విని దమస్కు ఎడారిలో బాప్తిస్మము తీసుకొని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అతను చేస్తున్నటువంటి సేవ నిమిత్తమై అనేక సంఘాలను బలపరుస్తూ వస్తున్నప్పుడు అతన్ని నిందించడానికి, అతన్ని వెలివేయడానికి, అతన్ని చంపడానికి భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, అందుకే పౌలు అంటాడు, అపాయములో మేమున్నను సరే ఉపాయము లేని వారము కాము అనని. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పౌలు అన్ని రకాలైనటువంటి శ్రమలు పడుతున్నప్పుడు యేసు ప్రభు వారు నాకు ఎందుకు ఈ రకమైనటువంటి శ్రమలు అనుమతిస్తున్నాడు, అసలు ఏంటిది, నేనెందుకు సేవ చేయాలి, ఈ సంఘాల గురించి నేనెందుకు బాధపడాలి, ఇదిగో ఈ ప్రాంతాల గురించి నేనెందుకు కడుపు మార్చుకొని ఏడవాలి అని వదిలేశాడా? లేదు కదా. ఆయన చేస్తున్నటువంటి సేవ తుదమట్టుకు ఆయన కొనసాగించాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, ఇక మీద నా కోసం నీతి కిరీటం దాచబడి ఉన్నది అని బైబిల్ గ్రంథంలో పౌలు గారు మాట్లాడుతుంటాడు. ఈ రకంగా దైవ సేవకుల్ని చూచి మనం మాదిరిగా మార్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో వాళ్ళకు ఎదురైనటువంటి కష్టాలను బట్టి, వాళ్ళకు ఎదురైనటువంటి శ్రమలను బట్టి దేవుడు అనేక రకమైన శోధన పరిస్థితులు గుండా వారిని నడిపించిన రీతిని బట్టి వాళ్ళు దేవుని విడిచిపెట్టేశారా? ఎక్కడైనా దేవునికి అడ్డాన్ని తిరిగి మాట్లాడారా? వాళ్ళు కూడా ఇతరులు నన్ను ఈ రకంగా శ్రమ పెడుతున్నారు కదా, మనం ఎందుకు శ్రమ పెట్టకూడదు అన్నటువంటి ఆ ధోరణితో అవతల వారిని ఏమైనా శ్రమ పెట్టారా?
ఎక్కడా లేదండి. దేవుణ్ణి విశ్వాసిగా ఎరిగినప్పటి నుండి పౌలు చేసినటువంటి అద్భుత కార్యాలు, అతనికి ఎక్కువ శ్రమలు తెచ్చిపెట్టినా సరే ప్రభువు మీద తనకున్నటువంటి ఆ ప్రేమ, నమ్మకం, విశ్వాసం నుండి అతను తొలగిపోలేదు. అందుకనే నాకు నా కొరకు ఇక మీదట నీతి కిరీటము దాచబడి ఉన్నది అని అంత గర్వకారణంగా చెప్పగలిగాడు. ఈ దినాన ఆ మాట నువ్వు చెప్పగలుగుతావా ప్రియ సహోదరి సహోదరుడా? నీ జీవితంలో ఎదురవుతున్న శ్రమలను బట్టి నువ్వు చెప్పగలుగుతావా? మనకి చిన్న రకమైనటువంటి శ్రమ వస్తేనే తట్టుకోలేకుండా ఎక్కడ దేవుడండి, ఏం మేలు చేశాడండి, మాకు దేవుడు అనేవాడు లేడండి, మమ్మల్ని అనేక రకమైనటువంటి శ్రమలు కూడా నడిపించి సంతోషించేవాడండి దేవుడనే అనేక రకమైన క్రైస్తవులు నేను చూశాను. నా జీవితంలో నేను ఎదుర్కొన్నటువంటి శ్రమల వల్ల దేవుడు నాకు అనేక రకమైన పాఠాలు నేర్పించాడు. కానీ ఏ దినాన కూడా దేవుణ్ణి నేను లోకంలో ఉన్నప్పుడు నిందించి ఉంటానేమో, కానీ దేవుణ్ణి ఎరిగిన తర్వాత, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్న తర్వాత నేను ఎన్నడూనూ తప్పు చేయలేదు. నేను ఎన్నడూనూ కూడా దేవుణ్ణి నిందించి మాట్లాడే స్థితిలోకి దిగజారలేదు. ఎందుకంటే నా ప్రభు నా మీద చూపించిన కృపను బట్టి ఈ రోజుకి నేను సజీవ లెక్కల్లో ఉన్నాను అన్నటువంటి గొప్ప ఆదరణ, విశ్వాసం దేవుడు నా హృదయంలో ఉంచాడు. నేను అందుకనే మీకు అందరికీ నేర్పించేది ఒకటే నాన్న, మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అని చచ్చిపోదామనో, లేకపోతే ఇంకేం దేవుడనో, లేకపోతే మనం కూడా దిగజారిపోయి బ్రతుకుదామనో, మనం కూడా దారి తప్పి బ్రతుకుదామనో, ఇతరులు మనల్ని బాధ పెట్టినట్టే మనం కూడా ఇతరులను బాధ పెడదామనో ఎప్పుడు ఈ నిర్ణయాలు తీసుకోవద్దు. ఇవి నీ నాశనానికి నిన్ను దారితీస్తాయి. నీ కుటుంబాన్ని అవమానపరిచి రోడ్లకు ఈడ్చేటట్లుగా చేస్తాయి. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ఓ సహోదరి సహోదరుడా, నీవు ఏ నిర్ణయాలు తీసుకోగలుగుతున్నావు? నీ పరిస్థితులను బట్టి నువ్వు ఎలా ఆలోచించగలుగుతున్నావు? ఒకవేళ నీ ఆలోచన ధోరణి దేవునికి విరుద్ధంగా ఉన్నట్లయితే ఇప్పుడే సరి చేసుకో. దేవుడు నిన్ను హెచ్చిస్తూ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆయన నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ఈ దినాన నువ్వు వింటున్నావు. చాలామంది ఉద్యోగులు ఏమితో బాధపడుతుంటారు, భయంకరమైనటువంటి అప్పుల బాధలతో బాధపడుతుంటారు, భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులతో బాధపడుతుంటారు. కానీ నోరు తెరిచి ప్రభువారిని అర్థించేటువంటి మనసున్నను, ఆరాధించేటువంటి మనసున్నను, ఆయనని అర్జించేటువంటి హృదయమును కానీ ఒకసారి అడిగి రెండుసార్లు అడిగి దేవుడు చేయకపోతే దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోయి నువ్వు దేవుణ్ణి సనుగే స్థితిలోకి నువ్వు దిగజారిపోతున్నావేమో ఒకసారి పరీక్ష పరీక్షించుకోగలవా ఈ దినాన? దేవుడు ఎందుకు నీతో మాట్లాడుతున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా? ఈ వాక్యాన్ని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు నాన్న. దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు కాబట్టి నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా నీకు హాని చేయకూడదని దేవుడు ఈ మాటల్ని పలుకుతున్నాడు.
నాలో ఏం లేదండి, దయచేసి నన్ను ఎవరు చూడొద్దు. కేవలం దేవుడు నాకు నేర్పించిన గుణపాఠాల్లో నుండి, దేవుడు నన్ను హెచ్చించిన స్థితిలో నుండి, దీన స్థితిలో ఉన్నప్పుడు నన్ను ఎలా ఆదరించాడో, నన్ను ఎలా ఓదార్చాడో ఆ స్థితులన్నింటినీ నేను మీకు పంచుకుంటూ వస్తున్నాను. నా అనుభవంలో నుండి వచ్చిన ప్రతి మాటలే ఇవన్నీ. మరి జ్ఞాపకం చేసుకోవాలి, బైబిల్లో అనేక రకమంది వారిని దేవుడు శోధనలకు, శ్రమలకు అప్పచెప్పి తర్వాత వారు తీసుకున్న నిర్ణయాలను బట్టి ఆ శ్రమలో దేవుడు దేవుణ్ణి వాళ్ళు అర్థం చేసుకున్న విధానాన్ని బట్టి దేవుడి మీద ఆ శ్రమల గుండా కూడా వాళ్ళు ఆ ప్ర వెళ్తున్నప్పుడు దేవుని మీద ప్రేమను కోల్పోలేదు, వాళ్ళు దేవుడి మీద విశ్వాసాన్ని కోల్పోలేదు. అందుకే వాళ్ళు అంతగా హెచ్చింపబడ్డారు. దేవుడు నీకు ఏ ఉపకారం చేయలేదా నాన్న? నువ్వు బ్రతికినప్పుడు నువ్వు నువ్వు చిన్న నువ్వు బ్రతికినప్పటి నుండి, అంటే నువ్వు పుట్టినప్పటి నుండి బ్రతికున్న ఇప్పటి వరకు నీకు ఏ ఏది కూడా చేయలేదా? దావీదు దెబ్బతిన్న దావీదు జీవితంలో మాట అంటాడు, నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దు అని. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దు అని. అంటే ఎంత సీరియస్గా తీసుకోకపోతే ఆయన చేసిన ఉపకారాలని దావీదు ఆ మాట అనగలిగాడు. ఇది నా మాట నువ్వు అనగలుగు అనగలుగుతున్నావా? సరి చేసుకుందాం. మనలో లోపాలు ఏదైనా ఉంటే మన ఆలోచన ధోరణి మనం మార్చుకుందాం. దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్ని హెచ్చిస్తాడు. అట్లు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని సజీవ లెక్కల్లో నిలబెట్టి దాచి కాచి కాపాడి మరొక దినాన నీ వాక్య ధ్యానాన్ని ప్రభానైనా నీ బిడ్డలతో పంచుకోవడానికి నీవు మాకు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అంగీకరిస్తున్నారో, విశ్వసిస్తున్నారో బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలని చేయమని ప్రార్థిస్తుంటున్నాం. దేవా, బిడ్డలు ఏ పరిస్థితుల్లో అయితే ఉన్నారో ఆ పరిస్థితులన్నింటినీ ఎరిగిన దేవా, బిడ్డలకి విశ్వాస నేత్రాలను అనుగ్రహించి నీ మీద ప్రభావం ఇంకా ఆనుకునేటువంటి ప్రభ నిబ్బరమైనటువంటి ధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నను ఆ ప్రయత్నాలన్నింటినీ సఫలీకృతము చేయమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలలో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న బిడ్డలకి ప్రభావం విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ అవమానం చేత ప్రభావమైన అప్పులు వడ్డీలు కట్టుకోలేక ప్రభావం భయంకరమైనటువంటి వేదనతో ప్రభావం నలిగిపోతున్న బిడ్డలకి ఎంతమంది అయితే ఉన్నారో ఆ బిడ్డలందరికీ విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. నజరేయుడైనటువంటి యేసు నామంలో ఆ బిడ్డల చుట్టుపక్కల ప్రభావం ఏ పరిస్థితులు అయితే ఆ బిడ్డల్ని దిగజారుస్తున్నాయో ఆ పరిస్థితులన్నీ ప్రభావం లయమైపోవునుగాక, కనుమరుగు అయిపోవునుగాక.
ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగలేమితో బాధపడుతున్నారో బిడ్డలందరికీ ప్రభువున మంచి ప్రభువున ఉత్తీర్ణత స్థాయిలో ఉండగలిగినటువంటి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే ప్రభువున ఇదిగో అనారోగ్య పరిస్థితులతో, అది ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితి అనేది ఇప్పుడే సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. అది బీపీ అయినను, షుగర్ అయినను, థైరాయిడ్ అయినను, ఆస్తమా అయినను, కిడ్నీ ప్రాబ్లమ్స్, లంగ్స్ ప్రాబ్లం ప్రభావనైనా, లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, ఇదిగో ప్రభావ స్పాండిలైటిస్ ప్రభావ, ఆర్థరైటిస్ ప్రభావనైనా, ఇదిగో ఫైబ్రాయిడ్ ప్రాబ్లమ్స్ ప్రభావనైనా, రుమటాలజీ ప్రభావనైనా, ఇదిగో ప్రభావనైనా, ఇదిగో మైగ్రేన్ హెడేక్ ప్రభావనైనా, కళ్ళ సమస్యలు, ముక్కు సమస్యలు, గొంతు సమస్యలు, శరీర అవయవాల్లో ప్రభావన ఎక్కడా బిడ్డలకి ప్రభావనైనా అనారోగ్య పరిస్థితులను యేసు నామములో లయమైపోవును గాక. బిడ్డలకి ప్రభావనైనా సంపూర్ణమైనటువంటి విడుదలను ప్రకటిస్తున్నాను ప్రభా. బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని, అద్భుత కార్యాన్ని చేయమని ప్రార్థిస్తుంటున్నాం. దిన దేవునితో బిడ్డల్ని నింపి నడిపించండి. వివాహ సంబంధాలు ప్రవణాలు రాక, వివాహాలు జరగక ఎంతమంది బిడ్డలైతే ప్రవణ అలమటిస్తున్నారో ప్రవణ వివాహాల కోసం, ఎంతమంది బిడ్డలైతే అంగలారుస్తున్నారో ప్రవణ కుటుంబాలు ప్రవణన, ఇదిగో ఇదిగో ప్రవణన ఆ బిడ్డలకి వయసు అయిపోతుంది, పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నామని తల్లిదండ్రులు ప్రవణన ఇదిగో ప్రవణ భయంకరంగా ప్రవణన విలపిస్తున్నారు ప్రవణ. అటువంటి బిడ్డల జీవితాల్లో ప్రభు ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆశ్చర్య కార్యాన్ని, అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. మరదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన విదేశాల్లో నుండి ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు బిడ్డల జీవితంలో అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు, అది చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన, ఆ రకముగా బిడ్డలను ఆటంకపరుస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసునామములో లయమైపోవును గాక. విడిపోయిన భార్యాభర్తల కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించండి, కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. విధవరాళ్ళ పక్షాన్ని నీవే వ్యాజ్యమాడి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే ప్రభువును మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల ద్వారా భయంకరమైనటువంటి ప్రభావమైన దురాత్మ సమూహాల ద్వారా పీడింపబడి బాధపడుతుంటున్నారు, అటువంటి వారికి ఇప్పుడే సంపూర్ణమైన విడుదల, కుటుంబంలో సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభుని అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడి స్థితిలోకి బిడ్డల్ని తీసుకురమని ప్రార్థిస్తున్నాం. ఇది ఈ దిన దీవెనలతో బిడ్డల్ని అందరినీ నింపి నడిపించి ఆశీర్వదించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపముడికి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you.